Pm Vishwakarma అప్లికేషన్స్ని మనం ఇప్పుడు చూద్దాము. ఇది స్కీమ్ కింద లక్ష నుండి మూడు లక్షల వరకు ఇచ్చే అవకాశం ఉంది. ఫస్ట్ లక్ష ఇస్తారు, అది ప్రీ పేమెంట్ కన్ఫర్మ్ అంటే నీట్గా కడితే మళ్ళీ టూ ల్యాక్స్ వరకు ఇచ్చే అప్రూవల్ ఉంది. దీని Application చేసే విధానం CSC ద్వారానే చేయవచ్చు. గూగుల్లో Pm Vishwakarma సెర్చ్ చేయాలి. ఇంకా మిగతా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ పెడతాను, తెలుగులోనే చూడండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మెయిన్ సైట్ లాగిన్ అవుతుంది ఇక్కడ. సైట్ వచ్చిన తర్వాత లాగిన్ లాగిన్ CSC లో రిజిస్ట్రేషన్ అని ఉంటుంది, రిజిస్టర్ అని ఇక్కడ క్లిక్ చేయాలి. ఇక్కడ ఏమన్నా గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉన్నారా అని అడుగుతుంది, నో. ఏమన్నా ఇంతకుముందు ప్రజెంట్ లోన్స్ ఉన్నాయని అడుగుతుంది, నో అని పెట్టాలి. అదే నో పెడితేనే కంటిన్యూ అవుతుంది, ఎస్ అని పెడితే ఆగిపోతుంది అక్కడనే. నో అని పెట్టిన తర్వాత కంటిన్యూ కొట్టాలి. ఇక్కడ కంటిన్యూ క్లిక్ చేస్తున్నాను. ఓకే, ఆధార్ లింక్ ఉన్న మొబైల్ నెంబర్ ఎంట్రీ చేయాలి కంపల్సరీ.
ఆధార్కి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంట్రీ చేద్దాం. ఆధార్కి లింక్ అయ్యింది. ఆధార్ నెంబర్ ఎంట్రీ చేశాను. క్యాప్చా కొట్టాలి.
క్యాప్చా కొట్టిన తర్వాత కంటిన్యూ కొట్టాలి. ఇక్కడ ఓటీపీ వస్తుంది రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి. అంతకుముందే మనం ఇన్బాక్స్ ఫుల్ ఉందో లేదో చూసుకోవాలి. ఫుల్ ఉంటే కొన్ని డిలీట్ చేయాలి ఎస్ఎంఎస్లు. బ్యాలెన్స్ లేకున్నా రాదు ఓటీపీ, బ్యాలెన్స్ కూడా వేయాలి ముందే. ఓకే, ఓటీపీ ఎంట్రీ చేశాను, కంటిన్యూ కొట్టాలి. ఇక్కడ చేస్తున్నాను. ఆధార్ నెంబర్ ఎంట్రీ చేసి మళ్ళీ నెక్స్ట్ ఫింగర్ ప్రింట్ వెరిఫై ఉంటుంది కస్టమర్ది. ఓకే, ఫింగర్ ప్రింట్ పెడుతున్నాను ఇక్కడ. వెయిట్. ఓకే, ఫింగర్ రాకుంటే రిట్రై చేయాలి మళ్ళీ ఒకసారి. ఓకే, Application ఓపెన్ అయింది. ఫోర్ స్టెప్స్ ఉంటాయి ఇక్కడ. ఫోర్ స్టెప్స్లో టూ స్టెప్స్, మిగతా ఇంకొకటి రివ్యూ ఉంటుంది అక్కడ. ఓకే, ఇక్కడ మ్యారిచువల్ స్టేటస్ ఎంట్రీ చేయాలి. క్యాస్ట్, హ్యాండిక్యాప్డా అని అడుగుతుంది, కాదని పెట్టాలి, ఇతనికి లేదు కాబట్టి. ఓకేనా. వద్ద టైప్ అని అడుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ బిజినెస్ సేమ్ డిస్టిక్లో ఉందా అని అడుగుతుంది, అవును. బిజినెస్ ఉంటే ఎస్ పెట్టాలి. పెట్టిన తర్వాత డిస్టిక్ అడుగుతుంది అక్కడ కూడా. మైనార్టీ అయితే మైనార్టీ పెట్టండి. ఓకే, మైనార్టీలో మళ్ళీ కేటగిరీ అడుగుతుంది ఒకవేళ అక్కడైతే. మొబైల్ నెంబర్ డీటెయిల్స్ చూపిస్తాయి.
ఇక్కడ next P A N number, P A N number optional, కాకపోతే పాన్ నెంబర్ ఎంటర్ చేస్తే మనకు బెనిఫిట్ అనేది ఉంటుంది. ఎందుకంటే సిబిల్ స్కోర్ ద్వారా ఇష్యూ అవ్వచ్చు మేబీ. ఇవి మైనార్టీ కాదు కాబట్టి అవసరం లేదు. అక్కడ పాన్ నెంబర్ ఎంటర్ చేద్దాం. ఓకే, అన్నట్టు ఫింగర్ ప్రింట్ బయోమెట్రిక్ ద్వారానే ఇక్కడ ఫ్యామిలీ డీటెయిల్స్ ఫెచ్ అవుతాయి. ఫెచ్ ఒకవేళ అవ్వకుంటే, ఫెచ్ అయితే రేషన్ కార్డ్ నెంబర్ ఆటోమేటిక్గా వస్తుంది. అప్పటి వరకు నేను పాన్ నెంబర్ ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ కింద స్టెప్ నేను చెప్పేది చూడండి, రేషన్ డీటెయిల్స్ నెంబర్ వస్తుంది ఆటోమేటికల్లీ. రేషన్ నెంబర్ రాలేదంటే ఫెచ్ అవ్వలేదు అన్నట్టు, నో ప్రాబ్లం. ఫెచ్ అవ్వకుంటే మనం ఫ్యామిలీ డీటెయిల్స్ని యాడ్ అని ఎంటర్ చేయొచ్చు. ఇక్కడ చూద్దాం, రాలేదు. సో రేషన్ కార్డ్ నెంబర్ కూడా చూద్దాం. రేషన్ కార్డ్ నెంబర్ తీసుకోవద్దు అనుకుంటున్నాను, ఎందుకంటే ఈ సెంట్రల్ స్కీమ్ కాబట్టి ఫెచ్ అవ్వట్లేదు. నో ప్రాబ్లం, ఆప్షనల్ కాబట్టి అది వదిలిపెట్టేసి అడ్రస్ చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఒకసారి మనం అడ్రస్ చేసే ముందు ఫ్యామిలీ డీటెయిల్స్ ఇక్కడ ఫెచ్ కాలేదు కాబట్టి ఫ్యామిలీ వైఫ్, సన్ను, మదర్ ఎవరన్నా ఉంటే ఆధార్ నెంబర్, పేరు, ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి యాడ్ కొట్టుతూ ఫ్యామిలీలో ఎందరు ఉంటే అందరు, మినిమం ఒక టూ మెంబర్స్ యాడ్ చేసినా పర్లేదు. సరే చూద్దాం, యాడ్ చేస్తున్నాను. సర్వర్ ఇష్యూ ఉంది, రీలాగిన్ అయ్యాను, no problem. Name, relation, Aadhaar number add. ఒకవేళ మిస్టేక్ అయితే డిలీట్ చేసి మళ్ళీ రీఫ్రెష్ రీగా యాడ్ చేసుకోవాలి, నో ప్రాబ్లం. ఇప్పుడు బ్లాక్ ఎంటర్ చేద్దామండి. బ్లాక్ అనేది చూసుకోవాలి. బ్లాక్ ఒకవేళ రాకుంటే ఇక్కడ సేమ్ యాజ్ పర్ ఆధార్ కాకుండా ఆధార్ పెట్టి చేసుకోవచ్చు మనము. అందుకని ముందు మనము ఆధార్ అనేది తెలంగాణ స్టేట్ ఉండేటట్టు చూసుకోవాలి కంపల్సరీ. తెలంగాణ స్టేట్ వాళ్ళు స్టార్టింగ్లో ఏపీ ఉంటుండే ఆధార్ కార్డులో. ఒకవేళ అది ఏపీ ఉంటే ఇక్కడ ఏపీనే చూపిస్తుంది. ఇది రిజిస్ట్రేషన్ కాకముందే చేసుకోవాలి మీరు తెలంగాణ అని అప్డేట్ చేసుకోవాలి. అడ్రస్ అప్డేట్లో తెలంగాణ చేసుకున్న తర్వాత అప్డేట్ అప్లై చేస్తే ఇప్పుడు న్యూ ఈ ప్రజెంట్ డిస్టిక్లు వస్తాయి, లేకుంటే అక్కడే చూపిస్తుంది. గుంటూరు కానీ ఏవైనా చూపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఏమేమి డిస్టిక్లు ఉన్నాయో యాజ్ పర్ అడ్రస్ ఆధార్ కొట్టాను. అందులో ఆధార్లో అప్డేట్ చేసినట్టు పోవాలి మనము.
ట్రేడ్ క్యాస్ట్ అనేది ఏది అయితే అది ఇక్కడ మనకి ఏమొస్తుందో అది కొట్టాలి. ఓకే, నేను ఇక్కడ సేమ్ యాజ్ కరెంట్ పెట్టుకుంటాను, ఎందుకంటే ఆధార్లో కొంచెం ఏమన్నా డిస్ట్రిక్ట్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నా కరెంట్ పెట్టుకుంటే సెట్ అవుతుంది. కొన్ని కొన్ని బ్యాంకులు ఇక్కడ లేవండి, ఉన్న బ్యాంకులను యాడ్ చేసుకోవాలి. ఆప్షనల్ ఇప్పుడు అందరికీ రెండు బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి కదా, ఒకటి లేకుంటే ఒకటి ఎంటర్ చేయొచ్చు. ఐఎఫ్ఎస్ కోడ్ ఎంటర్ చేసి సెర్చ్ కొట్టాలి. ఇక్కడ రాదని చూపిస్తుంది, సెర్చ్ కొట్టినా కానీ మాన్యువల్గా మనం ఇక్కడ నేమ్ ఆఫ్ the branch అనేది కదా, అక్కడ ఆర్ఆర్ మార్క్ని క్లిక్ చేస్తే ఆటోమేటికల్లీ ఫెచ్ అయి ఉంటుంది. కాకపోతే అక్కడ ఎర్రర్ చూపిస్తుంది, నో ప్రాబ్లం, సరేనా. అక్కడ సెలెక్ట్ చేసుకుంటే మనకు వస్తుంది ఏందనేది. ఇక్కడ వచ్చింది చూడండి automatically. Account number two times enter చేయాలి కన్ఫర్మేషన్ కొరకు. ఇక్కడ క్రెడిట్ సపోర్ట్ అనేది మేబీ లెటర్ పెట్టుకుంటే సరిపోతుంది, మనం ఇష్యూ ఎస్ పెట్టి అంత చేయాల్సిన అవసరం లేదు. ఓకే, మళ్ళీ ఎంట్రీ చేస్తున్నాను, ఒకసారి డౌట్ వచ్చింది కాబట్టి. ఇక్కడ డిజిటల్ యాక్టివిటీస్ కంపల్సరీ అందరికీ ఉంటాయి కాబట్టి ఓకే, నో అని యాడ్ చేసి phone number at the rate Y B L పెట్టాలి. ఫోన్పే ఉన్న వాళ్ళకి అందరికీ వైబిఎల్ ఉంటుంది. నెక్స్ట్ ట్రాన్సాక్షన్స్ ఏమైనా ఉంటే వైబిఎల్ పెట్టాలి. వన్ ల్యాక్ వరకు స్టార్టింగ్లో ఇస్తారు, అది repayment eighteen months five percent five percent interest, అంటే లక్షకి maybe five hundred six hundred ఉండొచ్చు అనుకుంటున్నాను. అది అయితే టూ ల్యాక్స్ మళ్ళీ ఇస్తారు. టూల్ కిట్ అక్కడ ఫిఫ్టీన్ థౌజండ్ టూల్ కిట్కి అమౌంట్ వస్తుందని ఇచ్చారు. ఇక్కడ మేకింగ్ సపోర్ట్ అనేది ఏది పెట్టినా పర్లేదు, నేను బ్రాంచ్ సపోర్టింగ్ అని పెడుతున్నాను. ఫైవ్ డేస్ ట్రైనింగ్ ఉంటుంది, స్కిల్ ట్రైనింగ్ ఫిఫ్టీన్ డేస్. ఓకేనండి, సబ్మిట్ చేశాను. ట్రైనింగ్లో డైలీ ఫైవ్ హండ్రెడ్ ఇస్తారు. సబ్మిట్ అయ్యింది చూడండి. డన్ కొట్టాలి ఇక్కడ సబ్మిట్ అయిన తర్వాత. స్కీమ్ డీటెయిల్స్ మీకు ఏమైనా కావాలంటే పూర్తిగా నేను తెలుగులో డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడ పీడిఎఫ్ వస్తుంది, డౌన్లోడ్ Application పీడిఎఫ్ ఉంది కదా, డౌన్లోడ్ చేసి కస్టమర్కి ఇచ్చేయాలి. Okay, thank you.